హాయ్ ఫ్రెండ్స్, కృష్ణాష్టమి స్పెషల్గా చిన్ని కృష్ణుడికి వెన్నకుండలండి. దీనికి వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకోవాలండి. అలాగే జీడిపప్పు కూడా ఒక 20 వరకు తీసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలండి. అందులోనే ఒక కప్పు కొబ్బరి పొడి అండి. మీరు పచ్చి కొబ్బరి పొడైనా తీసుకోవచ్చు. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ అండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. లేదంటే పలుసుగా అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసి కలుపుకొని సగము తీసుకొని అందులో కోకో పౌడర్ కానీ లేదంటే కాఫీ పొడి కానీ నీళ్ళలో కలిపి ఇలా ముద్ద చేసుకొని పెట్టుకోవాలండి. వైట్ కలరే మాత్రం 4 పెద్దవి, 4 చిన్నవి. అలాగే కోకో పౌడర్ కలుపుకున్నాం కదండి, అవి కూడా ఒక 4 చేసుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తుకొని అందులోనే ఆ వైట్ బాల్ పెట్టేసి ఇలా రౌండ్గా క్లోజ్ చేసుకోవాలండి. చేసుకొని చిన్న కుండలాగా ఇలా పైన ఇలా అనుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న కుండ షేప్లో వస్తుంది. తర్వాత పైన వైట్ కలర్ పెట్టేస్తే సరిపోతుందండి. సైడ్ ఇలా నేను జీడిపప్పును చిన్న చిన్నవిగా కట్ చేసుకొని సైడ్ ఇలా డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత మిగిలినన్ని కూడా ఇలా చిన్న చిన్న కుండలుగా చేసుకునేసి సైడ్ అంతా ఇలాగా జీడిపప్పుతో డెకరేట్ చేసుకున్నానండి. ఈ కుండలకు పైన పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదండి, అది ఇలా పైన కొద్దిగా చల్లుకున్నానండి. చూడ్డానికి బాగుంటుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా చిన్ని కృష్ణుడికి ఇష్టమైన వెన్న కుండలు రెడీ అయిపోయాయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.